నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి War2 cinema దానికి సంబంధించిన ట్రైలర్ ఇదిగో ఎల్లుండి వస్తుంది, ఇదిగో రేపు వస్తుంది, ఇదిగో ఆటాలు ఎల్లుండి వస్తుంది, ఇలా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోయింది. మరి ఎట్టకేలకు జూనియర్ NTR గారి War2 cinema trailer date fix చేశారా? చేస్తే ఎవరు చేశారు? ఆ డేట్కి ప్రత్యేకత ఏంటి? అసలు NTR గారికి హృతిక్ రోషన్ గారికి ఆ డేట్కున్న సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను మీతో. ఇవన్నీ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మెటర్లోకి వద్దాం. NTR గారు ఇండియాలో ఉన్న best actor, one of the super stars, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. అతను War2 cinema ఎందుకున్నప్పుడే చాలామంది యాంటీ ఫ్యాన్స్ హృతిక్ రోషన్ గారికి అతను ఏం సరిపోతారు, చాలా కష్టం అని ఎగతాళి కూడా చేశారు. సరే, ఏమైనప్పటికీ ఆ సినిమా అంతా షూటింగ్ అయిపోయింది. ఆగస్టు 14th cinema release. ఒక్కటే సోలోగా రిలీజ్ అయితే ప్రాబ్లం ఉండేది కాదు, కానీ ఆ సినిమాతో పాటు కూలీ కూడా వస్తుంది, అది కూడా ఆగస్టు 14th వచ్చే నెల. అయితే ఇక్కడే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ లేకపోతే కొంతమంది ఈ NTR గారి సినిమాని మన రజనీకాంత్ గారి సినిమాని పోలుస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే మన రజనీకాంత్ గారి కూలీ సినిమా అది డేట్ ఒక ట్రైలర్ వచ్చింది, 2 పాటలు వచ్చినాయి, ముందుకు దూసుకెళ్ళిపోతుంది. ఇంకా NTR గారిది ఎప్పుడా ఎప్పుడైనా ఎదురు చూస్తున్నారు. ట్రైలర్ రానే వచ్చింది. ఈ నెల 25న థియేటర్లో పూనకాలు తెప్పించడానికి, థియేటర్ని దద్దరిల్ల చేయటానికి, అభిమానులకి పండగను కలిగించడానికి ట్రైలర్ రానే వచ్చేసింది ఈ నెల 25న. ఇది ఎవరు చెప్పారంటారా? సాక్షాత్తు డైరెక్టర్ ఆయాన్ ముఖర్జీ, చోప్రా గారు ప్రొడ్యూసరు, ఆయనే దీన్ని శతకొట్టి పడేశారు. సరే, దీన్ని ఒక మ్యాటర్ పక్కన పెడదాం. ఇది జూలై 25ని ఎందుకు చేస్తున్నారబ్బా? మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. జూలై 25లో 25 ఉంది, 30 కూడా ఉండిద్ది. ప్రాబ్లం అది కాదు. ఎన్టీ రామారావు గారు హృతిక్ రోషన్ గారు వచ్చి 25 సంవత్సరాలు కావస్తుంది. హృతిక్ రోషన్ గారు అయితే 25 years completed. Junior NTR గారు 25 సంవత్సరంలోకి అడుగుపెట్టారు. అది అనమాట స్పెషల్. అందుకే వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి War2 ట్రైలర్ని జూనియర్ NTR గారికి హృతిక్ రోషన్ గారికి 25 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా జూలై 25న ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు. అది ఒక సింబాలిక్గా వాళ్ళు ఇలా రిలీజ్ చేస్తే ఎలా అన్నారు, we are giving respect to icon stars of India, one is Junior NTR, one is Hrithik Roshan. They completed 25 years, that's why we are greeting On this 25th year, July 25th, we are releasing trailer. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళకి 25 ఏళ్ల సందర్భంగా మేము 25 తారీఖున ఈ ట్రైలర్ని రిలీజ్ చేస్తున్నాం. అంతకంటే అభిమానులకు గొప్ప ఏం కావాలి? మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి ఈ డేటుని, 25ని, ఆగస్టు 14ని. థియేటర్లో పూనకాలు రప్పించకపోతే, కేకలేయకపోతే, వీళ్ళిద్దరి మధ్య ఒక అద్భుతమైన ఫైట్లు మీరు లైఫ్ టైం అచీవ్మెంట్గా ఫీల్ అవుతారు. ప్రతి ఆడియన్స్ అబ్బా ఏ ఉందరా సీనో చిత్త కొట్టి పడేశాడు అని మీరు అందరూ అనుకోకపోతే మీ మీద ఒట్టు అని అయాన్ ముఖర్జీ గారు పోస్ట్ కూడా పెట్టారు. ఇప్పుడు తిప్పండి మీసాలు. NTR గారి అభిమానులు, హృతిక్ రోషన్ గారి అభిమానులు, India the best awaited cinema, అందుకని ఈ రోజున రిలీజ్ చేస్తున్నాం 25న అని చెప్పారు. ఏమైనప్పటికీ ఇది లేటుగా వచ్చిన లేటెస్ట్గా వస్తున్నారు. అభిమానులకి పండగ రోజే ఇది, నిజంగా పండగ రోజే. ఏమైనప్పటికీ టైం ఇంకా మెన్షన్ చేయలేదు. 25ను మాత్రం, అంటే ఇవాళంతా 22, రేపు 23, 23, 24, ఒకరోజు ముందు నేను మీకు పెట్టేశాను అంతే. మోత మోగిపోవడానికి రెడీగా ఉండండి, థియేటర్లో దద్దరిల్లిపోవడానికి రెడీగా ఉండండి. లైఫ్ టైం సినిమా చూసినంతగా మీరు గొప్పగా ఫీల్ అవుతారని చోప్రా గారు కూడా చెప్పారు. ఏమైనప్పటికీ ఎట్టకేలకు ట్రైలర్ రిలీజ్ రావడం మాత్రం, డేట్ రావడం మాత్రం సర్వదా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.